Good morning, dear students. అమ్మ ఛారిటీస్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో చదువుకునే ఐదో తరగతి విద్యార్థులకి వాళ్ళ యొక్క థింకింగ్ని, అబిలిటీని పెంచడానికి థింకింగ్ అబిలిటీ మెటీరియల్స్ కూడా ఎగ్జామ్స్ రూపంలో పెట్టడం జరుగుతుంది. మెటీరియల్స్ కూడా ఇస్తూ ఉన్నాము. ఈరోజు అద్దంకిలోనే మంచి పేరున్న స్కూల్ రవీంద్ర భారతి ఎయిడెడ్ పాఠశాల అంటే ఈ పాఠశాల విద్యార్థులకి మరి పుస్తకాలు ఇవ్వడానికి రావడం జరిగింది. మీరంతా కూడా చక్కగా వాటిని ఆలోచించి ఆ వర్క్షీట్ని కంప్లీట్ చేస్తే నేను 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి వచ్చి ఈ వర్క్షీట్స్ కరెక్ట్ చేసి మార్కులు వేస్తాను. మీ స్కూల్ హోంవర్క్స్ అయిపోయిన తర్వాత ఈ వర్క్షీట్ చేసుకోండి. ఓకే, మీ స్కూల్ హోంవర్క్స్తో పాటు వీటికి కూడా మీరు ప్లేస్ ఇవ్వండి. ఎవరి దగ్గర అడగద్దు, ఎవరికి చూపించకూడదు. ఇవి ఎలా చేయాలనేది ఒక మోడల్ కూడా నేను చేసి చూపిస్తాను. ఓకే, thank you. ఒక్కొక్కరు వచ్చి బుక్స్ తీసుకోండి మాస్టర్ గారి చేతుల మీదుగా, ఫిఫ్త్ క్లాస్ వాళ్ళు.